Hello guys, welcome back my new vlog. Today's వ్లాగ్లో so నేను ఎక్కడికి వచ్చానంటే బేలపత్రి కోసం వచ్చాను గాయస్. ఈరోజు Polala Amavasya కదా, సో అందుకోసం అయితే నేను బేలపత్రి కోసం వచ్చాను. బట్ ఇక్కడ మనకు బేలపత్రి అయితే అవైలబుల్ ఉంది, కానీ సో వాళ్ళు ఏమంటున్నారంటే బేలపత్రి తెప్పుకోరాదు, సోలార్ లైట్ ఉంది అండ్ తెప్పుకోరాదు, బాగా పైన ఉంది అంటున్నారు. సో దానికోసం నేను ఏం చేసిన అంటే అటు సైడ్ వెళ్దాం అంటున్నా బేలపత్రి కోసం. అండ్ ఇక్కడ మనకు ఇది మోతక చెట్టు ఉంది కదా, ఇది కూడా కావాలి మనకు, ఇది అన్నమాట. సో అది కూడా కావాలి. అండ్ ఇవి రెండు తెంపుకుందాం, మొత్తం తెంపుకొని బేలపత్రి అయితే అక్కడ ఉంది, సో అది అయిపోతుంది, రెండు అయిపోతాయి అన్నమాట. మొత్తానికి ఇవైతే మోతక ఆకులు అయితే మోతక కొమ్మలు అయితే తెంపేసిన. ఇక ఏముందంటే బేలపత్రి కావాలన్నమాట, బేలపత్రి కోసం వెళ్ళాలి. నెక్స్ట్ మొరం కావాలి. మొరం అయిన తర్వాత ఇక వేరే ఏం లేదు. అండ్ మళ్ళీ ఏం కావాలంటే మామిడి తోరణాలు కావాలా, మళ్ళీ మట్టి కావాలా. ఏది మనకి ఎడ్లు చేయడానికి మట్టి కావాలా, ఆ మట్టి తీసుకొని వద్దాం అనమాట. Let's go. So ఇక్కడ చెరువులో అయితే వాటర్ అయితే బాగా నిండిపోయినాయి. లాస్ట్ టైం వీడియోలో చూపించాను వాటర్ లేవు వాటర్ లేవు అన్నా కదా, ఇప్పుడు చూడండి వాటర్ ఎట్లా నిండిపోయినాయో, మస్తు నిండిపోయినాయి తెలుసా. స్టేట్ చూపి, మస్తు నిండిపోయినాయి వాటర్. అండ్ ఇప్పుడు బేల్పత్రి కావాలా, బేల్పత్రి అయిన తర్వాత వేరేది ఏముంది అంటే మట్టి ఉంది అండ్ మామిడి తోరణాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇక చూడండి వాటర్ చూడండి, చెరువులో చెరువులో వాటర్ బాగా నిండిపోయినాయి. ఇక మొత్తానికి మనం ఏం చేద్దామంటే మట్టి తెచ్చిన తర్వాత ఎడ్లు వేసేసి రెండు ఎడ్లు, ఒక ఆవు, ఒక లేగ అండ్ ఒకటి హౌదు, అంటే వాటర్ తాగడానికి హౌదు ఉంటుంది కదా, ఐదు రకాలు చేసేసి అండ్ పెట్టేసి దానికి చున్నం పోసేసి గేరు పోసేసి మొత్తానికి ఇక దానికి పూజ కట్టాలి నైట్లో, ఈవినింగ్లో. ఈ ఇంట్లో పూజ కట్టేస్తామంటే సో మనకు ఇక పూజ అవుతుంది అన్నమాట. సో మీకు ఒక లొకేషన్ చూపిస్తాను అండ్ వాటర్ ఎలా వస్తున్నాయి అనేది అదే అన్నమాట. బేలపత్రి లేదా ఉన్నాయా? బేలపత్రి ఉందంట. సో వీడికి కనిపిస్తుందా లొకేషన్? కనిపిస్తలేదు. అండ్ మీకు జూమ్ చేసి చూపిస్తా, వీడికి కనిపిస్తే బాగుండే. చాలా మంచి వాటర్ వస్తాయి అన్నమాట. వాటర్ ఫాల్ ఎట్లా వస్తాయో అట్లా వస్తాయి అన్నమాట. మీకు మీకు ఎడికి చూపిస్తాను, ఎడికి చూపిస్తాను. ఇక్కడ చూడండి గాయస్, మస్తు వాటర్ వస్తున్నాయి తెలుసా. మీకు జూమ్ చేసి చూపిస్తాను, మీరు మస్తు వస్తున్నాయి వాటర్ తెలుసా అమ్మ. సో ఎలా వస్తున్నాయి అంటే, సో ఒక లొకేషన్ అంటే షూటింగ్ తీసుకోవడానికి చాలా మంచి అనిపిస్తుంది అనమాట. అంత మంచి వాటర్ వస్తుంది. చెరువులు ఎండిపోయింది మొత్తానికి. అసలు అక్కడ ఉంది చెట్టు, చెట్టు తెంపుకోవడానికి నేను అంటే వెళ్ళడానికి. సో ఇక్కడ దారి చూడండి, దారి లేదు. ఈ ఏంటి బేల్పత్రి కోసం తపనలు అన్నమాట. బేల్పత్రి కోసం తపనలు, ఇంత తపనలు అయితే ఉంది అనమాట. సో ఎలా వెళ్ళాలి అక్కడ అనేది క్వశ్చను. సో వెళ్దాం. అక్కడైతే బైక్ ఉంది. చెట్టు ఎక్కడ ఉంది అంటే మీకు చూపిస్తాను. ఇక్కడ ఉంది చెట్టు చూడండి, ఇది చెట్టు అన్నమాట. ఆ చెట్టు దగ్గరకి వెళ్ళాలన్నమాట. ఎలా వెళ్ళాలి అక్కడ వెళ్దామంటే ప్లస్ కొద్దిగా బాగాలేదు, ముళ్ళు ఉన్నాయి బాగా. ఇక అంతే పరిస్థితి. ఎలా వెళ్ళాలనేది క్వశ్చన్. ఇలా అయితే మొత్తానికి దారి లేదు. ఇలా వెళ్దామంటే ఇడికెళ్ళి ఉంది అనుకుంటా దారి గైస్, ఇడికెళ్ళి ఉంది కానీ ముళ్ళ కొమ్మలు బాగున్నాయి. అక్కడికి వెళ్దాం, రా షాప్ చేసుకుంటూ వెళ్దాం. ఇవాళ పండగ కదా, ఇక బేల్పత్రి కావాలా, మళ్ళీ ఇవి మామిడి తోరణాలు కావాలని చెప్పాను కదా, మొత్తానికి కావాలా గాయస్. మొత్తానికి అయితే నేనైతే చేనులోకి వచ్చిన. సో చూసుకుంటే పత్తి పంట చూడండి ఎలా ఉంది. అసలు అక్కడ దాటుకొని రావాలంటే కంప దాటుకొని రావాలా. చూడండి కంప ఉంది, ఆ కంప దాటుకొని వచ్చిన అనమాట. అమ్మ ఎంత కష్టపడి బేల్పత్రి కోసం రావాలి. అమ్మ ఇది కంప బాగుంది, ఎలా పోయిండ్రు బేల్పత్రి. ఇంత బేల్పత్రి, ఇంత జిబ్బు ఉంది. కొంచెం ఆడ కొమ్మ తెంపించేసింటే అయిపోతుండే, కొంచెం ఆడ కొమ్మ తెంపించేసింటే అయిపోతుండే అన్న. బేల్పత్రి అక్కడ వెళ్ళాల, నా వల్ల కాదు బేల్పత్రి తెచ్చుడు. మామూలు జిబ్బు ఉందా? అమ్మని అమ్మ ఘోరంది, కొట్టకాలైనాయి. చూడండి గాయస్ ఎలా వెళ్ళాలా అనేది. మొత్తానికి బేల్పత్రి చెట్టు ఇది, అక్కడ వెళ్ళాలా నేను. మొత్తానికి దారి అయితే లేదు, ఎలా వెళ్ళాలా అనేది క్వశ్చన్. అమ్మా దానిపైన ఎక్కాల మళ్ళా. చూద్దాం, ట్రై చేద్దాం గాయస్. మొత్తం కష్టపడ్డాం కదా, గింతే దొరికింది బెల్పత్రి. మొత్తానికి తెంపకపోయినరు, ఎవ్వరు ఉంచలేదు. పైన ఉంది చూపించాను కదా. సో అట్లా చూసుకుంటే మొత్తానికి అయితే బేల్పత్రి అయితే తెంపేశాను. సో ఇప్పుడు మొరం తీసుకెళ్ళాలి, మొరం తీసుకొచ్చిన తర్వాత మట్టి తీసుకురావాలి అంతే అనమాట.